ఎంతో మహిమాన్వితమైన స్తోత్రాల అర్థాలను తెలుగులో వివరిస్తున్నాం. అందులో భాగంగా మరో అద్భుతమైన స్తోత్రం Kalabhairava Ashtakam. ఈ స్తోత్రం జ్ఞానాన్ని, ముక్తిని, విచిత్రమైన అద్భుత ఫలితాలను ఇస్తుంది. దుఃఖాలను, కష్టాలను తొలగించి, శత్రువులను కూడా మిత్రులుగా మార్చి, దరిద్రాన్ని నాశనం చేసి, కోపతాపాలను నివారిస్తుంది. ఈ స్తోత్రం శ్రీమద్ శంకరాచార్యులు రాసిన మోక్ష సోపానం వంటిది. ఇందులో చెప్పబడిన ప్రతి శబ్దము ఒక బీజాక్షరంగా నిక్షిప్తం చేయబడింది. భూత భయాలను, మానసిక వ్యాధులను తొలగిస్తుంది. ఈ స్తోత్రాన్ని ఆర్ద్రతగా ఉపాసిస్తే తప్పకుండా కాలభైరవ అనుగ్రహం కలుగుతుంది. ఏ కార్యాన్నైనా సులువుగా పూర్తి చేసేలా అనుగ్రహిస్తాడు ఆ స్వామి. దేవేంద్రునిచే పూజింపబడే పాదపద్మాలు కలిగినవాడు, విషసర్పాలను యజ్ఞోపవీతాది ఆభరణాలుగా ధరించినవాడు, చంద్రుణ్ణి శిరస్సున దాల్చినవాడు, కృపాదృష్టి కలిగించేవాడు, అష్టదిక్కులను వస్త్రాలుగా చుట్టుకున్నవాడు, నారదాది ఋషులు, మునులు, యోగులు, సిద్ధులు, మహర్షులచే పూజలందుకునేవాడు, ఆ కాశీపట్టణానికి పాలకుడు అయిన కాలభైరవ స్వామిని నేను భజిస్తున్నాను. కోటి సూర్యుల సమానమైన ప్రకాశం గలవాడు, ఘోరమైన కష్టాల సాగరాన్ని దాటడానికి సాధనమైనవాడు, విషాన్ని కంఠమున దాల్చినవాడు, సమస్త కోరికలను సిద్ధింపజేసేవాడు, మూడు కనులు కలిగినవాడు, మృత్యుదేవత అయిన యమునికే మృత్యువు వంటివాడు, తామరరేకుల వంటి అందమైన కనులు కలిగినవాడు, అజేయుడు, శూలాయుధాన్ని చేత ధరించినవాడు, ఆది అంతము లేనివాడు, ఆ కాశీపుర సంరక్షకుడైన కాలభైరవునికి నమస్సులు. శూలటంక పాశదండాది అనేక ఆయుధములను ధరించి నల్లని మేనుఛాయతో భాసిల్లేవాడు, సనాతనుడు, నిరామయుడు, గొప్ప శరీరం కలిగినవాడు, అవధూత వంటి విచిత్రమైన నృత్యాన్ని ఆడేవాడు, ఆ కాశీనగర పాలకుడైన కాలభైరవునికి నమస్కారాలు. భుక్తిని ముక్తిని ప్రసాదించేవాడు, వర్ణనాతీతమైన సౌందర్యం కలవాడు, భక్తవత్సలుడు, సమస్త లోకాలలో తాను ఉండి సమస్త లోకాలను తనలో దాచుకున్నవాడు, చిరుగజ్జల బంగారు మొలతాడును నడుమున ధరించినవాడు, కాశీనగర సంరక్షకుడైన కాలభైరవునికి నమస్కారాలు. ధర్మము అనే వారధిని సంరక్షించేవాడు, అధర్మ మార్గాలను నాశనమొందించేవాడు, కర్మబంధాలను తొలగించేవాడు, మనం ఆచరించే లోపాలను మనకు తెలియజేసి సిగ్గును పుట్టించేవాడు, బంగారు వర్ణంగల పాశాయుధాన్ని చేత ధరించినవాడు, సర్పాలను ఆభరణాలుగా దాల్చిన కాశీనగర వీధులను కాపాడే కాలభైరవునికి నా నమస్సులు. రత్నాలను పొదిగిన పాదుకలచే విరాజిల్లే పాదములు కలిగి విలువైన రత్నాలకు తన కాలి ధూళి స్పర్శను పులిమినవాడు, అంతటా నిండి ఉన్నవాడు, అద్వితీయుడు, ఇష్టదైవంగా పూజలందుకునేవాడు, భయంకరమైన మృత్యువు కోరల దంతాలను అణిచి మోక్షాన్ని కలిగించేవాడైన స్వామిని, ఆ కాశీనగర సంరక్షకుడైన కాలభైరవమూర్తిని నేను భజిస్తున్నాను. సృష్టించే బ్రహ్మదేవునికి సహాయకుడిగా ఉండి సృష్టించిన దాన్ని తన అట్టహాసంతో లయం చేసేవాడు, సర్వపాపాలను నివృత్తి చేసేవాడు, చండశాసనుడు, ధర్మాన్ని శాసనంలా ఆచరింపజేసేవాడు, అష్టసిద్ధులను ప్రసాదించేవాడు, కపాలములను మెడలో ధరించినవాడు అయిన ఆ కాలభైరవమూర్తిని నేను సదా పూజించుతున్నాను. భయంకర భూతముల సంఘాలకు నాయకుడు, ఎనలేని కీర్తి ప్రతిష్టలను కలిగించేవాడు, కాశీపట్టణంలో నివసించేవారిని, కాశీని దర్శించేవారిని పుణ్యలోకాలకు చేర్చి పాపాన్ని దూరం చేసేవాడు, నీతి మార్గ నిపుణుడు, పురాతనుడు, సృష్టికి పూర్వం నుండి ఉన్నవాడు, జగజగాలకే ప్రభువు, అధిపతి అయిన ఆ తండ్రిని, కాలభైరవుణ్ణి నేను సదా భజించెదను. ఈ స్తోత్రం శ్రద్ధగా ఉపాసించి ఫలితాలు పొందినవారు ఎంతోమంది. అలాంటి అనుభవాలు మీకు ఉన్నట్లయితే కామెంట్స్లో తెలియజేయండి.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.